హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం నాసిక్ టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 23వ తారీఖు మే నెల 2025 గురువారం. ముందుగా నాసిక్లో సాహు ఉత్తర రకాలు చూసుకుంటే కనుక ఇక్కడ మాదిరే అక్కడ కూడా ధరలు అయితే కొనసాగుతున్నాయండి. 150 30 నుంచి మొదలై 200, 250, 300, ఈరోజు అయితే 300 లోపే నడుస్తున్నాయండి సాహు ఉత్తర్వు రకాలు. ఇంకా విరాంగ్ రకం చూసుకుంటే మాత్రం ఇది టాప్ క్వాలిటీలు 500 పైనే నడుస్తున్నాయండి ఈ రకం మాత్రం. ఇది నాసిక్ టమాటా మార్కెట్కి సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి అట్లా అనేసి అయితే తెలియజేస్తాను. Thank you ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.